అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది ఎంత మంచి వీడియో అంటే చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకు అలా చెప్తున్నానంటే మొక్కలు నాటడమే కదా, అందరు చేసే పనే కదా, మీరు మొక్కలు నాటుతుంటే మాకెందుకు చూపిస్తున్నారు ఇలా అనుకోవద్దండి ప్లీజ్. ఎందుకంటే ఇది ఒక ఇన్స్పిరేషన్ వీడియో అండి. నేను ఒక మ్యాథ్స్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, మ్యాథ్స్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తూ నాకున్న టైంలో నేను టైంని ఎట్లా అడ్జస్ట్ చేసుకొని మొక్కలు నాటుతున్నాను, టెర్రస్ గార్డెన్ ఎలా మెయింటైన్ చేస్తున్నాను అనేది మెయిన్గా మీరు చూడ మెయిన్గా వీడియో అదేనండి. ఒకరు ఏదైనా యూస్ఫుల్ వర్క్ చేస్తున్నారు అని అంటే ఇంకొకరికి అది మంచి పని అనిపిస్తే ఆటోమేటిక్గా ఇన్స్పిరేషన్గా కూడా అనిపిస్తుంది. అందుకోసం నేను మొక్కలు నాటడం చూపిస్తున్నాను. దాంతోపాటు ఇంకొకటి మెయిన్ నాకు చెప్పాలనిపించింది ఏంటంటే, మీకున్న టైంని ఎవరైనా సరే వీడియో చూసేవాళ్ళు మనకున్న టైంలో కొంచెం టైం అడ్జస్ట్ చేసుకొని మొక్కలు నాటడం స్టార్ట్ చేయండి. ఎందుకు అలా చెప్తున్నాను అని అంటే, ఇప్పుడు మా బాబు ఆల్మో బీటెక్ సెకండ్ ఇయర్ అండి. అంటే ఇప్పుడు నేను మొక్కలు నాటేటప్పుడు మా బాబు హెల్ప్ చేస్తున్నాడు నాకు. కానీ బీటెక్ సెకండ్ ఇయర్ అంటే ఆటోమేటిక్గా మీకు కూడా అర్థమైపోతుంది, ఒక టూ త్రీ ఇయర్స్లో పిల్లలు సెటిల్ అయిపోతున్నారు. ఆ టైంలో ఈ ఫ్రూట్స్ నేను ఇప్పుడు మెయిన్గా నాటేది మీకు చూస్తుంటే అర్థమవుతుంది, ఫ్రూట్స్ అండి. ఒక టూ ఇయర్స్లో త్రీ ఇయర్స్లో ఫ్రూట్స్ మంచిగానే రావచ్చు కరెక్ట్గా మెయింటైన్ చేస్తే. కానీ ఇది తినబోయే టైంకి మా బాబు నా దగ్గర ఉండదుగా. బీటెక్ అంటే second year almost two three ఇయర్స్లో బాబు సెట్ అయిపోతాడు. అలా అనిపించింది అనమాట. అయ్యో ముందే స్టార్ట్ చేసుకుంటే బాగుండేది కదా, పిల్లలు మంచి ఫుడ్ పెట్టేవాళ్ళము, మంచి హెల్దీ ఫుడ్ ఇచ్చేవాళ్ళం కదా అనిపించింది. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, నాకు అనిపించింది చెప్తున్నానండి, మెయిన్గా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మీకు కన్వీనియంట్గా టైం కన్వీనియంట్ ఉండి ప్లేస్ ఉంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మొక్కలు స్టార్ట్ చేసుకోండి అండి. నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దు. ముందే చేస్తే ఏంటంటే పిల్లలు చిన్నప్పుడు వాళ్ళు కూడా సేమ్ మనతో పాటు హెల్దీ ఫుడ్ తింటారు. కానీ ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, మా బాబు బీటెక్ సెకండ్ ఇయర్, పాప టెన్త్ క్లాస్. వాళ్ళు పాప వచ్చేసి ఓకే ఫైవ్ సిక్స్ ఇయర్స్ నాతో ఉంటుంది. పాప ఏంటంటే టూ త్రీ ఇయర్స్ తర్వాత సెటిల్మెంట్ కోసం ఎక్కడ ఉంటారో మనతో ఉంటారని చెప్పలేం కదా. సో అలా అనిపించింది. మెయిన్గా అదైతే చూసుకోండి చూసుకోండి వీడియో చూసేవాళ్ళు. ఏదైనా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి.
ఇంకొకటండి, ఇంకోటి నెక్స్ట్ మెయిన్ పాయింట్ నేను చెప్పాల్సింది ఏంటంటే, లాక్డౌన్ టైం నుండి ఆల్మోస్ట్ పెద్దలు పిల్లలు కూడా మొబైల్కి ఎడిక్ట్ అయిపోతున్నారండి. టైం దొరికితే మొబైల్ చూడడమే తప్ప నెక్స్ట్ వేరే యావిగేషన్ ఏది ఉండట్లేదు. నేను అబ్జర్వ్ చేసిన పాయింట్, మెయిన్ పాయింట్ అది. దాని నుండి దూరంగా ఉండాలంటే ఇలాంటి హ్యాబిట్ పిల్లలకి కంపల్సరీ అలవాటు చేయాలండి. నేను నా మెయిన్గా నేను ఫేస్ చేసేదే, నేను చూసేదే చెప్తున్నాను. మా ఇంట్లో కూడా ఈవెన్ మా బాబుకి నేను ఈ గార్డెనింగ్ కొంచెం కొంచెంగా అలవాటు చేస్తున్నాను. మెల్లమెల్లగా నాతో పాటు ఉంటున్నాడు అనమాట. టైం ఉంటే మొక్కలకి నీళ్ళు పోయడం, అమ్మకి హెల్ప్ చేద్దామని కొంచెం మొబైల్కి దూరంగా ఉంటున్నాడు. అది బాగా హెల్ప్ఫుల్ అనిపించింది. ఇది కూడా మెయిన్గా చూసుకోండి. నెక్స్ట్ అండి, ఇంకొక పాయింట్ ఏంటంటే, పేరెంట్స్ ఎలా ఉంటే పిల్లలు కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటారండి. మనల్ని చూసే వాళ్ళు పెరుగుతారు, మన నుంచే వాళ్ళు నేర్చుకుంటారు అన్ని పాయింట్స్ కూడా ఏవైనా సరే. కొద్ది గొప్ప చేంజెస్ ఏవైతే ఇవన్నీ నేను మెల్లమెల్లగా చేసుకుంటున్నానో నెక్స్ట్ మా పిల్లలకి యూజ్ అవ్వాలని నేను కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మార్చుకుంటూ వస్తున్నాను. ఇంకొకటి, మా పిల్లల్ని దీంతో పాటు ఇన్వాల్వ్ చేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళేనండి. మనము తిన్న ఫుడ్ కూడా అట్లీస్ట్ వాళ్ళు అంత హెల్తీగా తినలేకపోతున్నారు. నైంటీస్ కిడ్ నేను. నేను తిన్న ఫుడ్ ఆ జనరేషన్లో మా మదర్ మంచిగానే పెట్టింది. మా ఊర్లో చెరువులు, కాలువలు ఉండేవి, చేపలు ఉండేవి, ఫిషెస్ వీక్లీ త్రీ ఫోర్ days నాన్న తెచ్చేవాళ్ళు. అంత హెల్తీ ఫుడ్ కూడా మా పిల్లలకి నేను పెట్టలేకపోతున్నాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో అట్లీస్ట్ ఇప్పుడన్నా కొంచెం మెల్లమెల్లగా చేంజ్ చేసుకుంటూ వద్దాం అనుకొని మార్చుకుంటూ వస్తున్నానండి. నెక్స్ట్ నాతో పాటు మా పిల్లలు కూడా చూస్తున్నారు కాబట్టి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా చేంజెస్ చేసుకుంటూ వెళ్తారని అనిపిస్తుంది అనమాట. సో మార్చుకుంటూ వచ్చాను. ఓకే అండి, అంతే అండి. నెక్స్ట్ మొక్కల విషయానికి వస్తే ఇక్కడ నేను అరటి మొక్క నాటాను. అరటి మొక్క అంటే అరటి గెలలు తినాలి, అరటి పళ్ళు తినాలని కాదు, కానీ జనరల్గా నాకు అరటి ఆకులు భోజనం చేయడం అంటే చాలా ఇష్టం. ఇక్కడ హైదరాబాద్లో మనకి ఎక్కువ అరటాకులు అంటే నాకు తెలిసి మార్కెట్లో కూడా ఎక్కువ కనిపించవు. జస్ట్ అందుకోసం అది నాటాను. ములగ చెట్టు నాటాను. ములగ ఆకు కూడా మోకాళ్ళ నొప్పులు నెక్స్ట్ మనం హాఫ్ ఆఫ్ the ఏజ్కి వచ్చేసాం కాబట్టి అది కూడా అవసరం అనిపిస్తుంది అనుకుని చేశాను. నెక్స్ట్ మల్బర్ మొక్క నాటాను, జామ మొక్క వేశాను, ఫ్రూట్ వెరైటీస్, దానిమ్మ, ఇవన్నీ మెల్లమెల్లగా వేస్తూ వచ్చానండి, మారుస్తూ వస్తున్నాను. నెక్స్ట్ నాకు టైం లేకపో అప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది, లేట్ నైట్లోనే చేశాను చూసారు కదా. ఇదంతా కూడా నెక్స్ట్ డే వీడియో అండి. మా ఇంటి పైన రెండు టబ్బులు ఉన్నాయి. మేము ఇంతకుముందు ఇవే యూజ్ చేసేవాళ్ళము. ఇప్పుడు డ్రమ్ముల పైన ట్యాంక్ కనెక్షన్ పెట్టించేసాం కాబట్టి అవి అలానే ఖాళీగా ఉన్నాయి. వాటిలో ఏం చేశానంటే ఇవి ఆకులు ఇంట్లో మనం యూజ్ చేస్తానని చెప్పాను కదా, ఇవన్నీ కూడా కంపోస్ట్ తయారు చేయడానికి పెట్టేస్తానండి. అంతే, ఇక మెల్లమెల్లగా చేద్దాం అనుకుంటున్నాను. ఎంతవరకు చేంజెస్ చేస్తాను ఏంటి అనేది మెల్లమెల్లగా మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాలో చేంజెస్ ఏమేంటి, ఏమేమి చేంజ్ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియో అండి. Thanks for watching అండి. ఇంకొకటి లాస్ట్ పాయింట్ అండి నేను చెప్పాలనుకుంది, వీడియో చూస్తున్నారు అని అంటే దానివల్ల మనకి యూజ్ అన్నా ఉండాలి, లేదని అంటే ఇన్స్పిరేషన్గా ఉండాలి, లేదంటే ఎంటర్టైన్మెంట్ అన్నా ఉండాలి, ఏదన్నా పనికి రావాలి. ఏ మాత్రం ఏది అనిపించినా మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. Thank you అండి. ఏది బలవంతంగా నాకు చెప్పబుద్ధి కాదు, మీకు నచ్చితేనే చేయండి, చూడండి. Thanks for watching till the end. Thank you, thank you. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.